ఈరోజు యవనస్తులు కానీ దేవుని సేవ చేయాలని ఆశపడుతున్న వారు, లేదంటే దర్శనం నుండి పిలుపుండి ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంటి దగ్గర లేదంటే ఖాళీగా లేదా వేరే వేరే రంగాల్లోకి వెళ్ళిపోయి దేవుని సేవను చేయాలనుకున్నాను, అరే చేయలేకపోయాను అన్న నిస్పృహలో బాధతో ఉన్న వారందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త ఏంటి అని అంటే, రాజమండ్రి మూలగొయ్యి సెంటర్ ఎల్జేసేబి చర్చ్ నందు, జీసస్ వర్షిప్ సెంటర్ చర్చ్ నందు వే టు హెవెన్ మినిస్ట్రీ వారు నిర్వహించు soul winning disciple centre, soul winning disciple centre. ఈ ఆ చర్చిలో సోల్ విన్నింగ్ డిజేబుల్ సెంటర్ ద్వారా అనేక యవనస్తులకి, అనేక మంది యవనస్తులకి, అలాగే ఆల్మోస్ట్ దర్శనం ఉందండి, భారం ఉంది, నేను దేవుని సేవ చేయాలని ఆశపడుతున్నాను, పిలుపు ఉంది అని ఏ age group of people, A age group people అయినప్పటికీ కూడా చర్చికి రావచ్చు. అక్కడికి వచ్చి ఏం చేయాలంటే నలభై రోజులు దైవజనులు సంతోష్ రెడ్డి గారి ద్వారా తర్ఫీదు అవ్వడానికి ఒక గొప్ప అవకాశం దొరికిందని చెప్పాలి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, దేశంలోనే చాలా బహుబలంగా వాడబడుతున్న దైవజనులు, అలాగే ఎన్ ఎన్నెన్నో దేశాలకి, చాలా దేశాలకి వెళుతూ సుదీర్ఘంగా నిర్విరామం లేని పరిచయం కొనసాగిస్తున్న దైవజనులు సంతోష్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు. వారి గురించి పెద్దగా పరిచయం చేయ అవసరం లేదు. నిజంగా దేవుడు వారిని నిలబెట్టుకుని చాలా బహుబలంగా వాడుకుంటున్నారు. వారు నలభై రోజులు నలభై రోజులు ఎవరికైతే దర్శనం ఉందో, ఎవరికైతే పిలుపు ఉందో, ఎవరైతే సేవ చేయాలని ఆశపడుతున్నారో, సువార్త భారం ఎక్కువగా ఎవరికి ఉందో వారితోనే గడపడానికి నలభై రోజులు కేటాయించేశారండి. వారు ఎక్కడికి డేట్ ఇవ్వకోకుండా నలభై రోజులు స్టూడెంట్స్తోనే ఉండాలని ఆశపడుతూ ఆ జూలై ఎనిమిది నుంచి ఆగస్టు పదిహేను పదహారు డేట్ గుర్తుపెట్టుకోండి. జూలై ఎయిత్ నుంచి ఆగస్టు పదిహేను పదహారు డేట్ వరకు నలభై రోజులు దైవజనులు సంతోష్ రెడ్డి గారి ద్వారా తర్ఫీదు అవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. వారి ద్వారా తర్ఫీదు అవ్వాలని ఆశపడుతున్నారా? దేవుడు వారిని నిలబెట్టుకొని అనేక మంది బ్యాచ్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అనేక మంది ఈరోజు కొండ ప్రాంతాల్లో నిస్వార్థంగా సేవ చేస్తూ మరి వారి తర్ఫీదులోనే దేవుని కృపను బట్టి ఎన్నో ప్రాంతాల్లో ఘనమైన పరిచర్య చేస్తున్నారు. హల్లెలూయా. దానికి గల ఒక ఉదాహరణ ఏంటంటే నేనే వారి దగ్గరే తర్ఫీదయ్యాను, వారి దగ్గరే సువార్త భారాన్ని తెలుసుకున్నాను, వారే సువార్తను ఎలా ప్రకటించాలి, నిస్వార్థంగా ఎలా సేవ చేయాలి అనేది ఎన్నో అనుభవాలతో కూడిన పాఠాలు మీరు వారు మాకు నేర్పించారు.
సో ఆ అనుభవాలు, ఆ పాఠాలు మాకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని చెప్పాలి. ఈరోజు కొండ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో సేవను చేయడానికి దేవుడు కృప చూపిస్తున్నారు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఇదే శుభవార్త. ఏంటి శుభవార్త అంటే, పిలుపు ఉందా, దర్శనం ఉందా, సేవ చేయాలని ఆశ ఉందా, భారం కలిగి ఉన్నారా సువార్త పట్ల? అయితే ఖచ్చితంగా మీకంటూ కొంత ట్రైనింగ్ పీరియడ్ అనేది ఖచ్చితంగా కావాలి. ఎందుకనంటే సీనాయి పర్వతం మీదకి వెళ్ళి నలభై రోజులు మోషే దేవునితో ముఖాముఖిగా ఉన్నప్పుడు ప్రజలందరికీ కావాల్సిన ఆజ్ఞలను తీసుకొచ్చాడు. పది ఆజ్ఞలు, టెన్ కమాండ్మెంట్స్. ఈ సెనోరియా మీకు తెలియదేం కాదు. కాబట్టి గమనించండి ప్రియులారా, ఈ నలభై రోజులు దైవజనులు దైవజనులు సంతోష్ రెడ్డి గారి ద్వారా మీరు తర్ఫీదు అవడం ద్వారా మీరు ఆ పొందుకునే ఉపయోగాలు ఏంటి అని అంటే, మీకు ఫైనాన్షియల్గా గ్రోత్ అవుతుంది అని నేను చెప్పను, కానీ అక్కడ కలిగి ఉన్న ఎన్విరాన్మెంట్ బట్టి ప్రతిరోజు ప్రార్థనలు జరుగుతాయి. ప్రతిరోజు బైబిల్ గురించిన అనేకమైన పాఠాలు మీరు నేర్చుకోవచ్చు. ఇంకా మరింతగా చెప్పాలి అని అంటే, ప్రతి రోజులో ఈ నలభై రోజులు దేవుడితో మీరు పెనవేయబడే అవకాశం ఉంటుంది, దేవుడితో అంటకట్టబడే అవకాశం ఉంటుంది, దేవుని హృదయాన్ని తెలుసుకునే అవకాశం అనేది ఆ నలభై రోజులు అక్కడ జరుగుతుంది. కాబట్టి గమనించండి ప్రియులారా, దేవుని హృదయాన్ని ధరించుకునే ఒక గొప్ప అవకాశం. ఏంటి ఆ అవకాశం అంటే సోల్ విన్నింగ్ డిజైబుల్ సెంటర్. ఆ సోల్ విన్నింగ్ డిజైబుల్ సెంటర్లో మీరు వెళ్ళిన నాటి నుంచి అడుగు బయట పెట్టేంత వరకు కూడా పూర్తి బాధ్యత దైవజనులు సంతోష్ రెడ్డి గారు వారే తీసుకుంటారు. స్త్రీ పురుషులకి వేరు వేరు అకామిడేషన్ ఏర్పాటు చేస్తారు, చక్కగా ఫుడ్ ఏర్పాటు చేస్తారు. అంతా కూడా వారే దగ్గరుండి మరి మీరు వారిని చూసుకుంటారు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం? దర్శనం ఉందా, భారం ఉందా, గురి ఉందా, పిలుపు ఉందా? పిలుపుని విడిచిపెట్టాలని మీరు అనుకోవట్లేదా? అయితే ఖచ్చితంగా ఆ నలభై రోజులు దేవునితో గడిపే ప్రయత్నం చేయండి. ఆ నలభై రోజుల్లో హిస్టరీ ఆఫ్ ఇజ్రాయిల్ కానీ, చర్చ్ హిస్టరీ కానీ, ఓల్డ్ టెస్టిమెంట్ న్యూ టెస్టిమెంట్ కానీ, ప్రసంగ శాస్త్రం, ఇలా అనేకమైన సబ్జెక్టులు, అనేకమైన బోధన అక్కడ జరుగుతుంది. వాక్యాన్ని ఎలా ప్రకటించాలి, సువార్తను ఎలా ప్రకటించాలి, ప్రజల్ని ఎలా దేవుని వైపుకి ఆకర్షితులుగా మార్చాలి, ఇలా అనేకమైన మార్గాలు గుండా వాళ్ళు బోధ చేస్తూ ఉంటారు. అలాగే అనేకమైన ప్రశ్నలు కూడా వారు జవాబిస్తారు. ఈనాటి క్రైస్తవ సమాజంలో అనేకమైన ప్రశ్నలు కదా, అనేకమైన ప్రశ్నలతో కూడిన అనేకమైన ఉంటూ మెదులుతూ ఉంటాయి. ఆ ప్రశ్నలకి సేవ చేయాలో వద్దో కూడా అర్థం కాదు. కాబట్టి గమనించండి ప్రియ యవనస్తుడా, మీకు కలిగి ఉన్న ప్రశ్నలన్నీ కూడా అక్కడ సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. దైవజనులు సంతోష్ రెడ్డి గారు మీ మనసులో ఉన్న ప్రతి ప్రశ్న తెలుసుకుంటారు. వ్యక్తిగతంగా మీతో చాలాసేపు మాట్లాడతారు, వ్యక్తిగతంగా మీతో ఇంటరాక్ట్ అవుతారు. మీ మనసులో కలిగి ఉన్న ప్రశ్నలు కానీ, ఇప్పటి వరకు ఏదైనా పొరపాట్లు చేసి దేవునికి దూరం అయినప్పటికీ కూడా అవన్నీ కూడా వారికి చెప్పినప్పుడు వారు ఏం చేయాలో చెప్పి దేవునితో పెనవేయబడే విధంగా వారు ప్రయత్నం చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, గుర్తుపెట్టుకునే డేట్ జూలై ఎనిమిది నుంచి ఆగస్టు పదిహేను పదహారు వరకు. జూలై ఎనిమిది నుంచి ఆగస్టు పదిహేను పదహారు వరకు ఆ డేట్ని మీరు గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఆ నలభై రోజులు దేవునితో గడిపే ప్రయత్నం చేయండి. దైవజనులు సంతోష్ రెడ్డి గారు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. ఈ ఛానల్ నుంచి కూడా ఈ ప్రకటన ఇవ్వాలని నాకు ఎందుకు ఆశ పుట్టింది, అందుకనే ఈ ప్రకటన చేశాను. హల్లెలూయా.